ప్రత్తిపాడు గ్రామం నుంచి మజ్జి అప్పారావు గారు సీనియర్ వైసీపీ నాయకులు, ప్రభుత్వంలో ఉంటే మనకు ఏదైనా మంచి జరుగుతుంది, మన ప్రజలకు మంచి చేయొచ్చు అనే ఉద్దేశంతో ఏమీ ఆశించకుండా కొనసాగిన వ్యక్తులు వీళ్ళందరూ. అయినప్పుడు కూడా ఏమాత్రం కనీసం ప్రత్తిపాడు వెళ్ళే గ్రామం, జోలపాలెం ప్రత్తిపాడు వెళ్ళే గ్రామ ప్రజలు పడే ఇబ్బంది, యాక్సిడెంట్లు, చనిపోయిన తీరు చూస్తే చాలా బాధాకరం. మరి అలాంటి రోడ్లలో మేము తిరుగుతూ ఉన్నాం. రేపు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏం సమాధానం చెప్పాలని ఒక ఆలోచనతో ఆయన అభివృద్ధి ముఖ్యంగా ఇవాళ అప్పారావు గారు స్వా స్వార్థం లేదు దీంట్లో అభివృద్ధి చేయాలి సీను గారు, మనం మా మా గ్రామం అభివృద్ధి చేయాలి.
సార్ నమస్తే. అదే ఇందాక మెయిన్ రోడ్ అపార్ట్మెంట్ పడిపోతుంది లేదు.
ఎందుకంటే రెవెన్యూ ఉన్న గ్రామం, రెవెన్యూ ఉన్న గ్రామాన్ని అభివృద్ధి చేయలేకపోతున్నారంటే ఇంకా ఎంత అసమర్థుడు ఈ ఎమ్మెల్యే మీరు అర్థం చేసుకోండి.
సాయి సాయి యాదగిరిలో.
అంటే ఇక్కడి నుంచి డబ్బు జగన్ గారి అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతాం, అక్కడ సర్పంచ్కి జీరో నిధులతో ఏం చేయలేని పరిస్థితి. అలా చేసినా కానీ సిగ్గుపడకుండా కొంతమంది కొనసాగుతూ ఉన్నారు. చాలా దురదృష్టకరం. ప్రజలకు చేయలేనప్పుడు మన పదవి అనవసరం. ఇవాళ నేనైనా సరే గెలిచిన తర్వాత ప్రత్తిపాడు వెళ్ళే రోడ్డు లేకపోతే గ్రామంలో ఏమైనా పనులు చేయనప్పుడు ఆ పదవి మనకి మన సంపాదన కోసం కాదు, మన ప్రజల కోసం మనం ఎన్నుకున్నారు తప్ప మన కుటుంబాలు బాగుపడతాకి మన పిల్లల కారులో తిరగడానికి కాదనే విషయాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో మేము రాజకీయాల్లో కొనసాగుతూ ఉన్నాం. అంతే తప్ప ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో దండుకుంటాకే దాచుకుంటాకే అవసరం లేదు మాకు. మేము మధ్యతరగతి కుటుంబంలో ఉన్నాం, మధ్యతరగతి కుటుంబంగా పోతాం, అంతకంటే మాకేం అవసరం లేదు. మాకు కూడా మేము పోయినప్పుడు పది మంది జనాన్ని తెచ్చుకున్నాం తప్ప మన డబ్బు అయితే మేము సంపాదించలేదు. కానీ ఇప్పుడున్న రాజకీయాలు మీరు చూస్తూ ఉన్నారు, ఎవరన్నా పని అడిగితే నీకు వెయ్యి పట్టుకుని వెయ్యి పట్టుకు వెళ్ళిపోయావు కదా ఎలక్షన్ ఓటుకి, నీకు ఎవడు చేస్తాడు అనే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇవాళ మరి అప్పారావు గారిని ఆదర్శంగా తీసుకోండి. అలాగే చాలా మంది అప్పారావు గారి ముందు వైసీపీ నాయకులు అందరూ కూడా మన పార్టీలోకి రావడం సుపరిణామం. ఎలక్షన్ ముందు మరి వచ్చి మేము మీ మేము సైతం ఈ ధర్మ పోరాటం, ఇది ఇప్పుడు జరుగుతున్నది ధర్మ పోరాటం. ఏదో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు పేదలకే పెద్దలకే యుద్ధం కాదు ఇది. వాళ్ళ పెద్దలైతే పేదలంతా ఒక పక్కన ఉన్నారు, ఆ పేదల మీద విరుచుకుపడుతూ ఉన్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్తోని, పోలీస్ డిపార్ట్మెంట్తోని, మీ అన్నయ్యలతోని, మీరు అందరినీ దాడులు చేయిస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, లేదా జనసేన నాయకుల మీద, బీజేపీ నాయకుల మీద. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని సాగనంపవలసిన అవసరం, ప్రజాస్వామ్యాన్ని బతికించవలసిన అవసరం మనకు వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి. ఈ యుద్ధంలో మీరు కూడా ఒక సైనికులుగా భావించి గెలిచే వరకు కూడా మనం అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం పనితీరు అలాంటిది, ఈ ప్రభుత్వం నాయకులు అలాంటి వ్యక్తులు. ఇప్పుడు ఆవు చేలు తింటే దోళ్ళు గట్టు మేస్తాయని ముఖ్యమంత్రి లక్షల కోట్లు అవినీతి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వందల కోట్లు అవినీతి చేస్తా ఉన్నారు. సిగ్గుపడతలేదు. మళ్ళీ ఇసుక ఇసుక వ్యాపారం వాళ్ళదే, లిక్కర్ వ్యాపారం వాళ్ళదే, పోలీసులతో రౌడీజం చేయించి డబ్బులు వసూలు చేసే కార్యక్రమాలు వాళ్ళే, ఎవరిని బయట మాట్లాడితే పోలీస్ కేసు పెట్టించి రౌడీలు వాళ్ళే. కానీ ఎదరోళ్ళ మీద రౌడీలను బురద జల్లేటువంటి ఈ కొట్టు సత్యానికి ఒక్కసారి నీ అంతరాత్మతో ఆలోచించి ఆ మాట ఎక్కడి నుంచి వస్తుందో ఆలోచించి.
ఏదో నువ్వు చేసిన తప్పుకి ఒక పోలీసు రౌడీ సీఐని పెట్టి ఇక్కడ కోట్లాది రూపాయలు కలెక్షన్ చేసిన వ్యక్తి ఈ కొట్టు సత్యనారాయణ. ఎంతోమంది యువతని కా పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించిన వ్యక్తి మరి ఈ కొట్టు సత్యనారాయణ. ఇలాంటి వ్యక్తులకి కూడా ఉన్నందుకు ఇవాళ చాలా మంది సిగ్గుపడుతూ ఉన్నారు. ఇన్నాళ్ళ నుంచి మేము ఉన్నామండి, పొరపాటు అయిపోయింది, ఈ కానీ ప్రజల కోసం పాటుపడదాం, ఏదో జరుగుతుంది, రూలింగ్ పార్టీలో ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేస్తారు, కొట్టు సత్యనారాయణ గారు న్యాయం చేస్తారని చెప్పి మేమంతా వేచి చూసాం. ఎలక్షన్లు అయిపోయినాయి, మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి, అయినా మాకు పురోగతి లేదు. మధ్యతరగతి కుటుంబాల జీవితాల్లో పురోగతి లేదు, కావాల్సిన సౌకర్యాలు అరేంజ్ చేయలేకపోతున్నాం. ఏ విలేజ్లో కూడా మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితి, అక్కడ ఉన్న చెరువులన్నీ కూడా పసరెక్కిపోయిన నీళ్లు ఇవాళ తాగుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి నుంచి ఈ తాడిపూడి కాన్స్టిట్యూషన్ కాపాడాలి. మరి మీరందరూ కూడా జనసేన పార్టీని ఆదరించండి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నాకు మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. నా మద్దతుగా నా మిత్రుడు తోట గోపి గారు, అదేవిధంగా వెంకటరావు గారు, పైబెన్ రఘు గారు, పైబెన్ ఇంకో వెంకటరావు గారు, పండు గారు, పుల్లా బాబీ గారు, అదేవిధంగా అందరూ వీర్ల కృష్ణ గారు, అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ చెప్పాలంటే పార్టీలు కాదన్నా నువ్వు నువ్వు నెగ్గడం కోసం మా మా వంతు మేము ప్రయత్నం చేస్తామని అందరూ వచ్చినందుకు ఈరోజు జనసేన జగమంత కుటుంబంలోకి జనసేన కుటుంబంలోకి వచ్చిన అప్పారావు గారి కుటుంబ సభ్యులకి, అదేవిధంగా అనుయాయులందరికీ మరి నాకు స్వాగతం పలుకుతూ మీ కష్టాన్ని మా కష్టానిగా తీసుకుంటాం. పార్టీ వాళ్ళు ఎలాంటి ఇబ్బంది వచ్చినా మీ ఇంటికాడ కాపలా ఉంటాం, ఎలాంటి ఇబ్బంది పడనివ్వం. మీతో పాటుగా నాతో ఇన్నాళ్ళ నుంచి నా ట్రావెల్ చేసిన మా జన సైనికులు మీరు అడగొచ్చు, ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి ఖచ్చితంగా మీతో నేను ఉంటాను. అలాగే మనం జగ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపడానికి, పవన్ కళ్యాణ్ గారి నీతి నీతిమంతుడిని అసెంబ్లీ పంపడానికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసి రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి, మా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి భారతదేశంలో మూడోసారి ప్రధానిగా ఆయన చేసి డబుల్ ఇంజిన్ ప్రభుత్వాలను నడిపి ఈ రాష్ట్ర అభివృద్ధికి మీరందరూ దోహదపడినందుకు మేము సైతం అని ఈరోజు జనసేన పార్టీలోకి వచ్చిన మీ అందరూ కూడా మరొకసారి స్వాగతం పలుకుతూ ఈ రాబోయే సమాజాన్ని మంచి సమాజాన్ని తయారు చేద్దాం. మీరందరూ కూడా కలిసికట్టుగా జనసేన పార్టీని గెలిపించండి, బీజేపీ పార్టీని గెలిపించండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి. రాష్ట్రం అంతా కూడా మూడు పార్టీని గెలిపించమని మరొకసారి మీకు అందరికీ మరి నమస్కరించి చేతులు పెట్టి మొక్కుతా ఉన్నా. జై హింద్, జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.